మొన్న గత మంగళవారం రోజున జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాం గ్రామంలో, పహల్గాం గ్రామం అనేది ఒక టూరిస్ట్ ప్లేసు. ఆ టూరిస్టు ప్లేస్లో చాలామంది యువ జంటలు పోయి అక్కడ హనీమూన్ లెక్క ఉండే ప్రదేశం. ఆ ప్రదేశంలో సడన్గా పాకిస్తాన్ ఉగ్రవాదులు చొరబడి మరీ అతి దారుణంగా వారికి కాల్చి పారేయడం జరిగినది. వాళ్ళు కాల్చినందుకు నిరసనగా మేము తీవ్రంగా పెద్దపల్లి పట్టణ ప్రజల తరపున, పెద్దపల్లి వ్యాపార సంస్థ పరంగా, పెద్దపల్లి chamber of commerce తరపున కూడా అయితే దాడి జరిగి చంపినందుకు మేము తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ, వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని అల్లాను ప్రార్థిస్తూ, ఈరోజు వారి చావుకు కారకులైన పాకిస్తాన్ తీవ్రవాదులను కాల్చి పారేయాలని, ఉరి శిక్ష వేయాలని పెద్దపల్లి పట్టణ బంద్ చేయడం జరిగినది. అలాగే వారి ఆత్మకు శాంతి కూడా కలగాలని పెద్దపల్లి పట్టణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో భాగంగా పెద్దపల్లి యొక్క ప్రతి ఒక్క షాపు మేము 3 రోజుల నుంచి ఆర్గనైజేషన్ చేస్తున్నాం. ఎలాగైతే లాక్డౌన్ విధంగా బంద్ అయిందో, ఈ రోజు కూడా సేమ్ అదే పరిస్థితిలో పెద్దపల్లి పట్టణం లాక్డౌన్గా అయినందుకు ప్రత్యేకంగా పెద్దపల్లి వ్యాపారస్తులకు కిరాణా అసోసియేషన్గా కానివ్వండి, హార్డ్వేర్ సిమెంట్ కానీ, అయితే కూరగాయల మార్కెట్ కానీ, ఆటోస్ కానీ, వ్యాన్స్ కానీ, లారీలు కానీ, ఇతరత్ర అన్ని సంఘాల అధ్యక్షులకు, అన్ని సంఘాల యూనియన్లు కూడా chamber of commerce తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు పేరు పేరున తెలపడం జరుగుతున్నది. అలాగే భారతదేశంలో ఎప్పుడు కూడా పాకిస్తాన్తో ప్రతిసారి ఏదో ఒక సంవత్సరం ఇబ్బంది కలుగుతుంది. ఒకటే మనం చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని మనవి చేసుకుంటున్నాం. భారతదేశ పౌరులం, పెద్దపల్లి పట్టణ ప్రజలు కూడా వారు కేంద్ర ప్రభుత్వం మనకు అనుమతిస్తే పాకిస్తాన్ బార్డర్లో ఉండి కూడా పాకిస్తాన్ ఉగ్రవాదులను మేము కొట్లాడే ధైర్యం మాకు పెద్దపల్లి పట్టణ ప్రజలకు ఉన్నది. ఒకటే చెప్తున్నాం, పెద్దపల్లి పట్టణ ప్రజలు తలుచుకుంటే కూడా మేము అందరం ఇక్కడ లక్ష జనాభా ఉంటుంది. మాకు కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తే మేము బార్డర్ మీద నిలబడి పాకిస్తాన్ ఏదైతే తీవ్రవాదులు ఉన్నారో, పాకిస్తాన్ డంపర్స్ ఉన్నారో వాళ్ళ కాల్చి పారేస్తామని మేము కేంద్ర ప్రభుత్వానికి భరోసా ఇస్తూ, ఎలా కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయానికి పెద్దపల్లి పట్టణ ప్రజలు కానీ పెద్దపల్లి chamber of commerce తరఫున పూర్తి మద్దతు పలుకుతున్నాం. కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని వ్యతిరేకంగా ఆ నిర్ణయానికి మేము 100% మేము కేంద్ర ప్రభుత్వానికి మద్దతిస్తూ, ఈనాటి బంద్ కార్యక్రమానికి మాకు పోలీస్ అధికారులు కానీ ఇతరత్ర అధికారులు కూడా మాకు సపోర్ట్ ఇచ్చినందుకు వ్యాపారస్తులు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.